Hi friends, this is Venkatesh Devasani. ఈరోజు మనం డిస్కస్ చేయబోతున్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్లో భాగంగా UNESCO వరల్డ్ హెరిటేజ్ సైట్కి భారత్ నుంచి ఒక కట్టడం అనేది ఎంపిక కావడం జరిగింది. కాబట్టి దాని గురించి రాబోయేటువంటి ఏ పోటీ పరీక్షలో అయినా ప్రశ్న రావడానికి అవకాశం ఉంది. కాబట్టి దాని గురించి డిస్కస్ చేద్దామండి. 2024 సంవత్సరంలో భారతదేశంలో 46వ వరల్డ్ హెరిటేజ్ సైట్ సమావేశం అనేది జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచి అంటే 2024 జూలై 21వ తేదీ నుంచి 31వ తేదీ వరకు భారత్ ఆతిథ్యంగా ఈ యొక్క సమావేశం జరుగుతుంది. అయితే ఈ యొక్క సమావేశంలో భాగంగా జూలై 26వ తేదీన అంటే శుక్రవారం రోజున భారతదేశం నుంచి ఒక ప్రపంచ వారసత్వ కట్టడంగా ఒక ప్రదేశాన్ని ఎంపిక చేస్తున్నట్లు ఈ యొక్క కమిటీ వారు ప్రకటించడం జరిగింది. అలా ఎంపికైనటువంటి వారసత్వ ప్రదేశం ఏంటి అంటే మాత్రం ఇది అస్సాం రాష్ట్రానికి సంబంధించిందని గుర్తుంచుకోండి. అస్సాంలోని 600 ఏండ్ల చరిత్ర ఉన్నటువంటి మోయిదామ్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అస్సాం రాష్ట్రంలో ఉన్నటువంటి 600 ఏండ్ల చరిత్ర ఉన్నటువంటి మోయిదామ్స్ అండి. అంటే మోయిదామ్స్ అనేది ఏంటి అని మీకు డౌట్ రానే వచ్చి ఉంటుంది. ఈ యొక్క మోయిదామ్స్ అనేది అహోం చక్రవర్తుల సమాధులు అండి. అస్సాంని కేంద్రంగా చేసుకొని పరిపాలించినటువంటి అహోం రాజవంశీకుల సమాధులండి. అలాంటి సమాధులకి 2024 సంవత్సరంలో ఈ యొక్క UNESCO వరల్డ్ హెరిటేజ్ సైట్ గుర్తింపు రావడం అనేది చాలా గొప్ప విషయం అని గుర్తుంచుకోండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అయితే ఈ యొక్క అస్సాం నుంచి ఈ యొక్క అహోం సమాధులకి వరల్డ్ హెరిటేజ్ సైట్ గుర్తింపు రావడం జరిగింది కదా, దీనికి సంబంధించిన ఒక ప్రత్యేకత కూడా ఉండడం జరిగింది. ఆ యొక్క ప్రత్యేకత ఏంటి అంటే మాత్రం ఈశాన్య భారతదేశం నుంచి ఈ యొక్క వరల్డ్ హెరిటేజ్ సైట్ జాబితాలో చేరిన మొట్టమొదటి వారసత్వ సంపద అండి. మొట్టమొదటి వారసత్వ సంపద అంటే అస్సాం రాష్ట్రం నుంచి మిగతా వాటికి కూడా గతంలో UNESCO వరల్డ్ హెరిటేజ్ సైట్ గుర్తింపు రావడం జరిగింది. అయితే వాటికి మాత్రం ఈ యొక్క వారసత్వ సంపద అనేటువంటి కేటగిరీలో అవి ఎంపిక కాలేదండి. అవి మరో కేటగిరీలో ఎంపిక అయ్యాయి. కానీ ఈశాన్య భారతదేశం నుంచి ఈ జాబితాలో చేరిన మొట్టమొదటి వారసత్వ సంపద అండి. వారసత్వ సంపద అదే అస్సాంలో అయినా ఈశాన్య భారతదేశంలోనైనా గతంలో కజిరంగా నేషనల్ పార్క్, మానస్ వన్యప్రాణుల అభయారణ్యం కూడా ఈ యొక్క జాబితాలో చేరింది. అయితే అది చేరింది మాత్రం సహజ వర్గం అనేటువంటి ఒక కేటగిరీ కింద. అయితే ఈ యొక్క అహోం సమాధులు మాత్రం ఏ కేటగిరీలో చేరాయంటే వారసత్వ సంపద అనేటువంటి కేటగిరీలో చేరాయనే అంశాన్ని గుర్తుంచుకోండి. ఇక్కడ అభ్యర్థులు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి క్లియర్గా అర్థం చేసుకొని వినండి, చదువుకోండి. అయితే భారత వేదికగా ఈ యొక్క 46వ వరల్డ్ హెరిటేజ్ సైట్ సమావేశం అనేది జరుగుతుందండి. కాబట్టి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ కూడా ప్రశ్న అడగడానికి అవకాశం ఉందండి. 2024 సంవత్సరంలో 46వ వరల్డ్ హెరిటేజ్ సైట్ సమావేశం ఎక్కడ జరిగిందంటాడు? భారత్ అని గుర్తుంచుకుంటే సరిపోతుంది. అయితే భారతదేశం అనేది ఈ యొక్క వరల్డ్ హెరిటేజ్ సైట్ సమావేశానికి ఆతిథ్యం ఇవ్వడం ఇదే తొలిసారి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇలా భారతదేశం నేటి వరకు అంటే గతంలో ఎప్పుడు కూడా ఈ యొక్క సమావేశానికి ఆతిథ్యం ఇవ్వలేదు. కాబట్టి తొలిసారిగా భారతదేశం అనేది ఈ యొక్క వరల్డ్ హెరిటేజ్ సైట్ సమావేశానికి ఆతిథ్యం ఇచ్చింది. కాబట్టి భారతదేశం నుంచి మరికొన్ని కట్టడాలకి కూడా ఈ యొక్క వరల్డ్ హెరిటేజ్ సైట్ సమావేశంలో చోటు దక్కే అవకాశాలు అయితే చాలా మెండుగా ఉన్నాయి. కాబట్టి మిగతావి కూడా త్వరలో యాడ్ అవ్వబోతున్నాయి. అయితే ఇప్పటి వరకు అంటే స్టిల్ 2024 july 27 నాటికి 26th వరకు 168 దేశాల్లోని 1199 ప్రదేశాలని వరల్డ్ హెరిటేజ్ సైటులో చేర్చారండి. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. 168 దేశాల్లో ఉన్నటువంటి 1199 ప్రదేశాలని ఈ యొక్క వరల్డ్ హెరిటేజ్ సైట్ జాబితాలో అయితే చేర్చడం జరిగింది. అయితే అభ్యర్థులకు ఇది భారతదేశం నుంచి ఎన్నవ ప్రదేశంగా ఎంపికైందంటే మాత్రం 43వ ప్రదేశం అండి. గతంలో 2023 సంవత్సరంలో రెండింటికి, అదేవిధంగా 2021లో రెండింటికి ఈ జాబితాలో చోటు దక్కించుకున్నాయి. అవి రామప్ప, ధోలవీర, శాంతినికేతన్, అదేవిధంగా హోయసాల దేవాలయాలు గత 3 సంవత్సరాల క్రిందం ఈ యొక్క వరల్డ్ హెరిటేజ్ సైట్ జాబితాలో చోటు దక్కించుకోగా, నూతనంగా మాత్రం అహోం సమాధులు అనేవి ఈ యొక్క జాబితాలో చోటు దక్కించుకున్నది అనే అంశాన్ని గుర్తుంచుకోండి. అయితే ప్రస్తుతం కేంద్ర సాంస్కృతిక మరియు పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి గజేంద్ర సింగ్ షెకావత్ గారు ఈ యొక్క ప్రకటన అయితే చేయడం జరిగిందండి. ఏ ప్రకటన అంటే అహోం సమాధులకి వరల్డ్ హెరిటేజ్ సైట్ గుర్తింపు లభించిందనే ప్రకటనని 2024 జూలై 26వ తేదీన ప్రకటించారనే అంశాన్ని గుర్తుంచుకోండి. ఇందాక చెప్పుకున్నట్టే 46వ UNESCO వరల్డ్ హెరిటేజ్ కమిషన్ సమావేశం భారతదేశంలో మొదటిసారిగా జూలై 21 నుంచి 31 వరకు న్యూఢిల్లీలో జరగబోతుందండి. అంటే నేడు జూలై 27 మరో 4 రోజులు కూడా ఈ యొక్క సమావేశం జరగబోతుంది.
ఈ యొక్క సమావేశంలోనే భారత్ నుంచి మరికొన్ని కట్టడాలకు కూడా ఈ యొక్క జాబితాలో చోటు దక్కించుకునే అవకాశాలు అయితే చాలా వరకు ఉండడం జరిగింది. ఎందుకంటే భారత్ ఆతిథ్యంగా జరుగుతున్న ఈ సమావేశం కాబట్టి మిగతా ఈ 4 రోజుల్లో కనీసం రెండింటినైనా ఈ యొక్క జాబితాలో చోటు దక్కేటువంటి అవకాశాలు అయితే చాలా వరకు ఉండడం జరిగింది. ఇందాక చెప్పుకున్నట్టే యునెస్కో యొక్క వారసత్వ జాబితాలో చేర్చబడిన మూడవ సైట్ అండి. ఇందాక మనం ఏమని చెప్పుకున్నాం? ఈశాన్య భారత్ నుంచి ఈ జాబితాలో చేరిన మొట్టమొదటి వారసత్వ సంపద అన్నాం. కానీ ఇది మాత్రం ఇదివరకు అస్సాం నుంచి ఇది మూడవ సైట్ అంటున్నాం. అభ్యర్థులు ఇక్కడ కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉందండి. అయితే యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ జాబితాలో చోటు దక్కించుకోవడానికి వివిధ కేటగిరీలు అనేవి ఉండడం జరిగింది. అయితే అహోం సమాధులు మాత్రం వారసత్వ సంపద అనేటువంటి కేటగిరీలో చోటు దక్కించుకోగా, అదేవిధంగా అస్సాంలో ఉన్నటువంటి కజిరంగా నేషనల్ పార్క్ అయినా, మానస్ వన్యప్రాణుల అభయారణ్యమైన ఈ రెండు కూడా 1985 సంవత్సరంలో యునెస్కో జాబితాలో సహజ వర్గం అనేటువంటి కేటగిరీలో చోటు దక్కించుకుందండి. కాబట్టి ఇది క్లారిటీగా అర్థం చేసుకుంటే సరిపోతుంది. నేటి వరకు యునెస్కో యొక్క వరల్డ్ హెరిటేజ్ సైటులో అత్యధికంగా సైట్లు కలిగినటువంటి దేశం ఏది అని కూడా ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉందండి. కాబట్టి మొదటిగా ఇటలీ దేశం అనేది అత్యధికంగా 59 వరల్డ్ హెరిటేజ్ సైట్లను కలిగి ఉంది. అదేవిధంగా చైనా, అదేవిధంగా మొదటి రెండు స్థానాలలో ఇటలీ, చైనా అనేవి ఉండగా, భారత్ అనేది అత్యధికంగా వరల్డ్ హెరిటేజ్ సైట్లు కలిగి ఉన్నటువంటి ఆరవ దేశంగా ఉండడం జరిగిందండి. అంటే భారతదేశంలో ఎన్ని వరల్డ్ హెరిటేజ్ సైట్లు ఉన్నాయంటే 43 కలిగి ఈ యొక్క వరల్డ్ హెరిటేజ్ లిస్ట్లో మాత్రం ఆరవ స్థానంలో ఉంది అని గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ యొక్క యునెస్కో వరల్డ్ హెరిటేజ్ జాబితాలో భారతదేశం నుంచి అజంతా, ఎల్లోరా, ఆగ్రాలో ఉన్నటువంటి తాజ్మహల్, యూపీలో ఉన్నటువంటి ఆగ్రా కోట ఈ యొక్క యునెస్కో వరల్డ్ హెరిటేజ్ జాబితాలో భారతదేశం నుంచి మొట్టమొదటిసారిగా చోటు దక్కించుకోవడం జరిగింది. ఇక చివరగా భారతదేశం నుంచి చోటు దక్కించుకున్నటువంటి వాటిని పరిశీలిస్తే 39వ యునెస్కో కట్టడంగా భారతదేశం నుంచి కాకతీయ రుద్రేశ్వరాలయం, దీనినే రామప్ప దేవాలయం అని కూడా పిలుస్తాం. ఇది 2021లో, ధోలవీర 2021 గుజరాత్ నుంచి చోటు దక్కించుకోగా, 41వ కట్టడంగా శాంతినికేతన్ పశ్చిమ బెంగాల్, 42వ కట్టడంగా హోయసాల దేవాలయాలు కర్ణాటక చోటు దక్కించుకున్నాయి. ఇక 43వ కట్టడంగా మోయిదామ్స్ అహోం రాజవంశుల సమాధులైతే చోటు దక్కించుకున్నాయండి. ఇవండి ఈ రోజుకు సంబంధించిన ముఖ్యమైన current affairs. Thank you.